అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
ఈ ఎండల వేడికి చలువ చేసే కర్బూజాతో షర్బత్ని రెడీ చేసుకుందామండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా సింపుల్గా షర్బత్ని రెడీ చేసి ఇవ్వండి. వెంటనే గ్లాస్ ఖాళీ చేసి మీకు ఇస్తారు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక కర్బూజా కాయని తీసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒకసారి క్లీన్ చేసుకుని వాటర్ వేసి నానబెట్టుకోండి. తీసుకున్న కర్బూజా కాయకి పైనున్న పీల్ని చెక్కుకోండి. కర్బూజా కాయని హాఫ్గా కట్ చేసుకుని వాటిలో ఉన్న సీడ్స్ని తీసివేయండి. కాయలోంచి సీడ్స్ని తీసిన తర్వాత వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకోండి. ఇందులో కొన్ని పీసెస్ని బాగా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకున్న పీసెస్ని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి సగ్గుబియ్యాన్ని ఉడకనివ్వండి. సగ్గుబియ్యం కొద్దిగా ఉడికిన తర్వాత ఒక గ్లాసున్నర వరకు పాలని యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం మరీ మెత్తగా ఉడికిపోకూడదండి. ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుని కొద్దిగా పాలని యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. పాలు మరుగుతూ స్టార్ట్ అయినప్పుడు ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న షుగర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. కస్టర్డ్ పౌడర్ వేసిన వెంటనే మనకు మిల్క్ బాగా దగ్గర పడుతూ ఉంటుందండి. ఎక్కడా ఉండలు పట్టకుండా గరిటతో బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలోకి వేసుకోండి. ఈ మిల్క్ కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న కర్బూజా juice ని కూడా యాడ్ చేసుకోండి. juice వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం కర్బూజా పీసెస్ని చిన్నగా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, వాటిని కూడా వేసుకోండి. ఇందులో టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకుని కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా సర్వ్ చేసుకుంటే మన karbhujasharbath రెడీ అయిపోయినట్టేనండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తాగే ఈ కర్బూజా షర్బత్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.